రావే చెలి స్నానమాడ వేగ రావే చెలి యమునలో మునిగి యదువంశ విభు కొలువా. రావే చెలి స్నానమాడ వేగ రావే చెలి యమునలో మునిగి యదువంశ విభు కొలువా. మార్గశిర మాసం వచ్చెనే పున్నమి చంద్రుడే తెంచెనే. మార్గశిర మాసం వచ్చెనే పున్నమి చంద్రుడే తెంచెనే. వ్రతము ఒకటి సేయ ప్రతిన భూమి నాని, వ్రతము ఒకటి సేయ ప్రతిన భూమి నాని, వ్రత స్నానమాచరించ వడిగా పోవలే. రావే చెలి స్నానమాడ వేగ రావే చెలి యమునలో మునిగి యదువంశ విభు కొలువా. రావే చెలి స్నానమాడ వేగ రావే చెలి యమునలో మునిగి యదువంశ విభు కొలువా. నందగోపతనయుడు యశోద కన్న కొదుమ సింహము, నందగోపతనయుడు యశోద కన్న కొదమ సింహము, నీలమేఘ శ్యాముడు ఎర్ర తామర నయనుడు, నీలమేఘ శ్యాముడు ఎర్ర తామర నయనుడు, సూర్యకాంతి ప్రకాశుడు చంద్రకాంతి శాంతులు, సూర్యకాంతి ప్రకాశుడు చంద్రకాంతి శాంతులు, మనము కొలిచే విష్ణువు మన కోర్కే తీర్చువాడు, మనము కొలిచే విష్ణువు మన కోర్కే తీర్చువాడు. రావే చెలి స్నానమాడ వేగ రావే చెలి యమునలో మునిగి యదువంశ విభు కొలువా. రావే చెలి స్నానమాడ వేగ రావే చెలి యమునలో మునిగి యదువంశ విభు కొలువా. యమునలో మునిగి యదువంశ విభు కొలువా.